అధికారం ఉన్నప్పటికీ కూడా మరి స్మార్ట్ సిటీ కింద కేంద్ర ప్రభుత్వం కరీంనగర్ నగరాన్ని ప్రకటించినప్పుడు మాత్రమే కరీంనగర్ నగరానికి నిధులు రావడం కానీ, కరీంనగర్ నగరం ఈ రోజు మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బండి సంజయ్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కరీంనగర్ నగరానికి దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రోజు కరీంనగర్ లో ఉన్న ప్రతి రోడ్డు కానీ, ప్రతి లైట్ కానీ, ప్రతి డ్రైనేజ్ కానీ, ఈ రోజు తాగుతున్న మంచినీరు కానీ, ప్రతిరోజు తాగుతున్న మంచినీరు కానీ, ఇరవై నాలుగు గంటలు తాగుతున్న మంచినీరు కానీ, రాబోయే రోజుల్లో విలీన గ్రామాలకు కూడా ఏదైతే తాగబోతున్నటువంటి మంచినీరు కానీ, వీటన్నింటిలో కూడా ప్రతి పైసా కూడా మన నాయకులు బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన నిధులే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఆ రోజు కనుక రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు నిధులు కనుక రాకపోయి ఉంటే ఈ రోజు కరీంనగర్ గత అరవై సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉండేదో అదే విధంగా ఈ కరీంనగర్ ఉండే పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఒక బాధ్యతగా ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు మేయర్గా పనిచేసిన వ్యక్తిగా చెప్తా ఉన్నాను. ఈ రోజు రెండు వేల ఇరవైకి ముందు ఏ విధంగా ఉండే కరీంనగర్, రెండు వేల ఇరవై తర్వాత కరీంనగర్ ఏ విధంగా ఉన్నది మీ అందరి కళ్ళ ముందర కనబడతా ఉన్నది. మరి ఇవన్నీ కార్యక్రమాలు చేసిన మనకు తప్పితే ఎవరికి ఓటు హక్కు అడిగే హక్కు ఉంటుందో మీరే చెప్పాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్ గా పోటీ చేయాలనుకునే వ్యక్తులు కావచ్చు, గతంలో కార్పొరేటర్ గా పనిచేసినటువంటి నాయకులు కావచ్చు, మీరందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలు మనకు ఓటేయడానికి సన్నిహితంగా ఉన్నారు. ఇప్పుడే పెద్దలందరూ కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలే దీనికి సాక్ష్యం. అధికార పార్టీ వందల కోట్ల రూపాయల నిధులు పెట్టినా కూడా, ఇంటింటికి తిరిగి ఓటుకు డబ్బులు పంచినా కూడా మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించిందంటే దానికి కారణం మన పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసం, మన పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకమే ఈ రోజు అభివృద్ధి కొనసాగుతుందని చెప్పేసి ప్రజలందరికీ తెలిసింది. కాబట్టి మనందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు సంబంధించినటువంటి నాయకులు. గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కూడా కరీంనగర్ లో అధికారంలో ఉండి ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు బడ్జెట్ లో రూపాయి పెట్టలేదని. బడ్జెట్ లో రూపాయి పెట్టడం కాదు, పెట్టిన రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేసిండ్రు, ఎప్పుడు కూడా ఏ కార్యక్రమాలు తీసుకున్నటువంటి నాయకులు మళ్ళీ మోసపూరిత మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు అభివృద్ధి చేసినాం కాబట్టి మనందరం కూడా డివిజన్లలోకి వెళ్ళాలి. ఇప్పుడే పెద్దలు వాసాల రమేష్ గారు చెప్పిండ్రు, ఎన్నికలు వచ్చినప్పుడే ఓటర్ లిస్టు చూడడం కాదు, ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజల దగ్గరికి వెళ్ళడం కాదు, ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజలు మనకు పలకరించడం కాదు, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మనం ప్రజల మధ్యలో ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న రాష్ట్రంలో మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రతిరోజు కూడా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను మనం హైలైట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఈ సమస్య ఎందుకు పరిష్కరించడం లేదు, ఈ సమస్య పరిష్కరించకపోతే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం కాదా అని చెప్పి ప్రశ్నించాల్సిన అవసరం కూడా మనకు ఉందని చెప్పి సర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు కరీంనగర్ నగరంలో గత పదహారు మాసాలుగా ఆగిపోయినటువంటి పనులు చాలా ఉన్నాయి. నూట ముప్పై రెండు కోట్ల రూపాయలతో పనులు చేపడితే చాలా చోట్ల కూడా రోడ్లు తవ్వి, మోరీలు తవ్వి పని చేయకుండా వదిలిపెట్టినటువంటి రోడ్లు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా పూర్తి చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా, ఈ సమావేశం సందర్భంగా. ఎందుకంటే ప్రజల సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ మీద ఆరోపణ చేసుకుంటూ సమస్యలు పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీటన్నిటిని కూడా మన ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనకు కొండంత అండగా బండి సంజయ్ కుమార్ గారు ఉన్నారు. వారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా విశ్వాసం ఉంది. బండి సంజయ్ గారు అభివృద్ధికి చేస్తామని ఆలోచన వచ్చినప్పుడు గత ఆరు సంవత్సరాల అభివృద్ధి నిదర్శనంగా మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మనం తప్పకుండా కూడా పూర్తి విశ్వాసం ఉంది. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మన వైపు ఉన్నారని చెప్పి. కానీ మనం కూడా ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా కృష్ణారెడ్డి గారు కావచ్చు, మన వాసాల రమేష్ అన్న కావచ్చు, వాసంత్ కావచ్చు, డి శంకర్ గారు వారి అనుభవంతో చెప్పినారు. ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉండాలి. ప్రజలు గెలిచే వ్యక్తికి పార్టీ కూడా తప్పకుండా కూడా గుర్తింపిస్తుంది. పార్టీ కూడా తప్పకుండా అధిక ఈ రోజు నగరపాలక సంస్థలు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఇంకా పెద్ద ఎత్తున కొనసాగే అవకాశం ఉందని చెప్పి కూడా అరవై ఆరు స్థానాల్లో ఇప్పుడు అరవై ఆరు స్థానాల్లో నలభైకి పైగా స్థానాలు గెలిచే శక్తి ఈ రోజు నగరంలో భారతీయ జనతా పార్టీ ఉన్నది. ఎందుకంటే దీనికి నిదర్శనంగా ఈ వేదిక ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా ఏకతాటిపై ఉన్నారు. మనం గెలవాలనే ఆలోచనతోటి కృతనిశ్చయంతో ఉన్న నాయకత్వం మనకు ఉంది. కాబట్టి తప్పకుండా కూడా ఈ రోజు స్థానిక B R S party B R S party single digit కూడా దాటే పరిస్థితి లేదు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడే రమేష్ గారు అన్నట్టుగా చచ్చిపోయిన పరిస్థితిలో ఉంది. బీఆర్ఎస్ పార్టీని ఎంత లేపినా లేచే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి విశ్వసించే నాయకులే లేరు, ప్రజలే లేరు కరీంనగర్ లో. కాబట్టి ఈ రోజు మనకు చాలా గ్రౌండ్ క్లియర్ గా ఉన్నది. మనకున్న నాయకుడి మీద విశ్వాసం కావచ్చు, మన బండి సంజయ్ గారు కాకుండా ప్రజల్లో పలుకుబడి కావచ్చు. కూడా మీరు డివిజన్ వైజ్ గా కార్యక్రమాలు చేపట్టండి. డివిజన్ వైజ్ గా కార్యక్రమాలు చేపడితే ఆ డివిజన్ లో ప్రతి సమస్యను కూడా మనం పరిష్కరించే సమస్య ఉంటే పరిష్కరించాం, లేకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేద్దాం. అసమర్థ ప్రభుత్వం చేయలేకపోతా ఉన్నది. పదహారు మాసాలుగా కరీంనగర్ నగరంలో ఒక రూపాయి కూడా శాంక్షన్ ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వానికి కరీంనగర్ మీద ఎంత అశ్రద్ధ ఉందో అనేది విషయాన్ని కూడా మనం బయట పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంతసేపు వారి స్వార్థం తప్పితే ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసే పరిస్థితులు లేరు. ఈ రోజు వాళ్ళు చేద్దామన్నా కూడా చేసే శక్తి వాళ్ళకి లేదు, చేసే సామర్థ్యం వాళ్ళకి లేదు. కాబట్టి ఈ రోజు ఏదైనా చేయాలన్నా, ఏదైనా సాధించాలన్నా మనకు భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వమే. కాబట్టి మనందరం కూడా ఇవన్నీ విషయాలను ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెండా కరీంనగర్ కార్పొరేషన్ మీద ఎగిరేసేంత వరకు కూడా ఎవరు కూడా విస్మరించొద్దని చెప్పేసి నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వకం కూడా ధన్యవాదాలు ముగిస్తాను. జై హింద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ధన్యవాదాలు.